ఇదే కైజన్ అంటారు అనమాట. ఇకిగాయ్ అనేది ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో అందరికీ తెలిసిపోయింది, జపాన్ కాన్సెప్ట్. ఇకిగాయ్ అంటే ఏంటంటే, మీకు బాగా నచ్చిన పని చేయండి, మీరు ఏదైతే బాగా చేయగలరో ఆ పని చేయండి, ప్రపంచానికి కావాల్సిన పని చేయండి. అదేవిధంగా మీకు ఎక్కడైతే కొంతవరకు ఫైనాన్షియల్గా రివార్డింగ్ ఉంటుందో, ఈ నాలుగు కలిసిన పని కనుక మీరు చేయగలిగినట్లయితే మీరు అద్భుతంగా ఎక్కువ కాలం 100 ఏళ్ళ దాకా బతకచ్చు అనేది. అది ఇకిగాయ్ కాన్సెప్ట్ అనేది. ఇప్పుడు దానికన్నా ఒక అద్భుతమైన కాన్సెప్ట్ ఒకటి చెప్తాను, కైజన్ అని. ఇది japanese కాన్సెప్ట్. దీని గురించి మనం తెలుసుకోవాలి. గుండెకి సంబంధించి ఎందుకు తెలుసుకోవాలి అనేది కూడా మనం చూద్దాం. కైజన్ అంటే ఏంటి? కై అంటే చేంజ్, జన్ అంటే గుడ్ అన్నమాట. అంటే ఒక మంచి మార్పు తీసుకురావడాన్నే కైజన్ అంటారు. ఇదేదో జస్ట్ మోటివేషనల్ కోట్ కాదు, ఇది ఒక ప్రూవెన్ మెథడ్ అనమాట. అది మన ఎర్రర్స్ తగ్గించడానికి, మన ప్రాసెస్ ఇంప్రూవ్ చేసుకోవడానికి, లైఫ్ సేవ్ చేసుకోవడానికి మనకి కైజన్ అనేది ఒక ప్రూవెన్ మెథడ్. ఇది ఆల్మోస్ట్ ప్రపంచం మొత్తం మీదే అండర్ యూటిలైజ్.